కృష్ణాష్టమి తర్వాత ఈ మూడు రాసుల వారి జీవితం మారిపోనుంది. లక్ష్మీనారాయణ యోగంతో కారు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉందని చెబుతున్నారు పండితులు. ఆగస్టు 2025లో బహుళ రాజయోగాలు ఉన్నాయి. ఆగస్టు 21 నాటి లక్ష్మీనారాయణ రాజయోగం అతిపెద్ద రాజయోగాలలో ఒకటి. ప్రస్తుతం కర్కటక రాశిలో బుధుడు కదులుతున్నాడని, ఆగస్టు 21 నుంచి శుక్రుడు కర్కటక రాశిలో సంచరించబోతున్నాడని గమనించాలి. ఫలితంగా ఒకటి కంటే ఎక్కువ రాశుల వారు ప్రయోజనాలు పొందవచ్చు. శుక్రుడు బుధుడి కలయికలో ఆగస్టు నెలలో లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. ఫలితంగా జాతకంలో ఏ ఏ రాసుల వారికి లాభాలు వస్తాయనే సమాచారం ఇక్కడ చూడొచ్చు. అనేక రాసుల వారికి ఈ సమయంలో సంపద పెరుగుతుంది. మరి ఆ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. కన్యా రాశి. ఈ సమయంలో మీ ఎదుగుదల ఉంటుంది. ఆదాయపరంగా కూడా బాగుంటుంది. మీరు అదనపు డబ్బు సంపాదించవచ్చు. కొత్త మాధ్యమాల ద్వారా డబ్బు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉండవచ్చు. ఏ పెట్టుబడి పెట్టినా లాభం రావచ్చు. ఈ సమయంలో పొదుపు కూడా చేసుకోవచ్చు. ఇక మేషరాశి. ఈ యోగం మీ జాతకంలో సంతోషం, సంపదను భర్తీ చేస్తుంది. మీ ఆనందం పెరుగుతుంది. చాలామంది ఈ సమయంలో కారు లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. ఈ సమయం బాగుంటుంది. ఈ సమయంలో తల్లితో సంబంధం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కర్కాటకం. ఈ సమయంలో మీరు మీ గౌరవాన్ని తిరిగి పొందుతారు. మీ రాజయోగం మీ రాశిలోని లగ్నంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు మెరుగుపడతాయి. దూర ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. తండ్రి లేదా గురువు సహాయం లభిస్తుంది. వైవాహిక జీవితం మునుపటి కంటే సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు పెళ్లి ప్రపోజల్స్ కూడా రావచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.